హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. వెస్ట్ ఫేసింగ్ అండి. సెకండ్ ఫ్లోర్లో వస్తుంది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. 1150 SFT. ఇది రీసేల్ ఫ్లాట్ అండి. ఇది గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 1లో వస్తుంది. విజయ డిజిటల్ షోరూమ్ నుంచి మూడవ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇది ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి మూడవ అపార్ట్మెంట్ వస్తుంది. అమరావతి రోడ్ నుంచి విజయవాడ వెళ్ళే రోడ్లో విజయ డిజిటల్ షోరూమ్ మెయిన్ రోడ్ మీద ఉంటుందండి. ఆ మెయిన్ రోడ్ నుంచి మూడవ అపార్ట్మెంట్ వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంటు వెస్ట్ అండ్ సౌత్ facing కార్నర్లో వస్తుంది. రెండు రోడ్లు కూడా 33 అడుగుల రోడ్లు అండి. ఇక్కడ మున్సిపల్ వాటరు, గ్రౌండ్ వాటర్ కూడా మంచినీళ్ళు అండి. మంచి ఏరియా. ఇక్కడ గజం రేటు కూడా 80,000 ఉన్నాయి. అలానే ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 41 గజం వస్తుందండి. మీరు చూస్తున్నది వీడియోలో ఇదే అండి అపార్ట్మెంటు. రెండు రోడ్లు కార్నర్ వస్తుంది. అలానే మనకి ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా మూడోది వస్తుంది ఈ యొక్క అపార్ట్మెంటు. ఈ అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో 1150 SFT అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు రీసేల్ అపార్ట్మెంట్ అండి. మంచి ఇంటీరియర్తో కన్స్ట్రక్షన్ అయిన ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు పూర్తిగా మీకు అర్థమవుతుంది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇంకా ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లో వర్క్ కూడా ఏమీ లేదండి. మొత్తం కంప్లీట్గా అందంగా డిజైన్ చేశారు. వెస్ట్ ఫేసింగ్ అండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. రెండు రోడ్లు కార్నర్ వలన మీకు వాష్ ఏరియా కూడా చాలా పెద్దది ఇచ్చారు. ప్లస్ ఒక బాల్కనీ ఉంది. రూమ్స్ కూడా రెండు పెద్ద. ఇప్పుడు మీరు చూస్తున్నది హాల్ అండి. ఇది ఓపెన్ కిచెన్ అండ్ డైనింగ్ ఇచ్చారు. ప్లస్ మాస్టర్ బెడ్రూము చాలా పెద్దది, అటాచ్డ్ బాత్రూము. అలానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 41 గజం అండి. దాదాపుగా స్థలం రేటుకే వస్తుంది ఈ యొక్క apartment flat. Inner ring road phase 1 నుంచి మెయిన్ రోడ్ నుంచి మూడవ అపార్ట్మెంటు. మెయిన్ రోడ్డు మీద విజయ డిజిటల్ షోరూమ్ వస్తుంది. షోరూమ్ బ్యాక్ సైడే ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంటు రెండు రోడ్లు కార్నర్ అండి. ప్లస్ ఇక్కడ గ్రౌండ్ వాటర్ వచ్చి మంచినీళ్ళు అండి. మరీ ముఖ్యంగా ఈ ఏరియాలో గ్రౌండ్ వాటరు, స్వీట్ వాటర్ అండి. ప్లస్ మున్సిపల్ వాటర్ కూడా ఉన్నాయి. రెండు రోడ్లు కార్నర్ వలన ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి చక్కటి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ కాస్ట్ వచ్చి 46 లక్షలండి. ఈ యొక్క ఫ్లాట్కి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. 1150 SFT అండి. వెస్ట్ ఫేసింగు, సెకండ్ ఫ్లోర్లో వస్తుంది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 41 గజం అండి. రేట్ వచ్చి 46 లక్షలు. బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. మరీ ముఖ్యంగా మెయిన్ రోడ్ నుంచి మూడవ అపార్ట్మెంటు, 24 గంటలు రవాణా మార్గం కలదండి. ఆటోలు కానీ బస్సులు కానీ ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 1లో ఎప్పుడు ఉంటాయండి. అలానే చుట్టుపక్కల కూడా మొత్తం చాలా డెవలప్ అయిన ఏరియా అండి. విజయ డిజిటల్ నుంచి మనకిప్పుడు కొత్తపేట శివాలయానికి ఒక రోడ్డు వచ్చింది. ఇక్కడ నుంచి మీకు ఒక కిలోమీటర్న్నర దూరంలోనే కొత్తపేట కానీ బస్ స్టాండ్ కానీ చాలా దగ్గరగా వస్తుంది. Plus main road inner ring road facing ఉంది. ప్లస్ అమరావతి రోడ్డుకి వెళ్తానికి రోడ్డు మార్గం కలదండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వెస్ట్ facing అండి. 1150 SFT. ఈ యొక్క అపార్ట్మెంట్ కాస్ట్ వచ్చి 46 లక్షలండి. పూర్తి వివరాల కొరకు మీరు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil properties, Guntur. Thank you.